దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 10 ఈరోజు వాక్య భాగము. మాక్కాదు యెహోవా మాక్కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. కీర్తన 115 మొదటి వచనం. దేవుడు దానియేలు తన స్నేహితుల విశ్వాసమును ఘనపరిచి రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మమును దానియేలుకు బయలుపరిచెను. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం. వెంటనే దానియేలు రాజు యొద్దకు వెళ్ళి ఆ కల దాని భావము చెప్పి ఉండవచ్చును. అయితే దానియేలు అట్లు త్వరపడలేదు. ప్రభువును స్తుతించి కొనియాడి ఆయనకు కృతజ్ఞతలను చెల్లించెను. ప్రార్థనలో దీన్ని చూడగలము. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 23, 24 వచనములు. మనము అనేక మార్లు ఇక్కడ పొరబడుచున్నాము. ప్రభువు మనకేదైనను బయలుపరిచినప్పుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మరిచిపోయేదము. దానియేలు తన ప్రార్థనలో పలికిన మాటలను గమనించుము. మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నీవు తెలియజేసితివి. 23వ వచనం. అట్లు వారు కలిసి ప్రార్థించుట ద్వారానే ఆ కల దాని భావము వెల్లడయ్యెనని అతడు గుర్తెరిగెను. దేవుని జ్ఞానము వివేకం ద్వారానే తనకు ప్రత్యక్షత కలిగెనని పదే పదే తలపోసెను. తనకు ఎట్టి ఘనతను ఆరోపించుకొనలేదు. రాజు సముఖములో సహా దానియేలు ఘనతను కోరలేదు. ఇతర మనుషుల కంటే నాకు విశేష జ్ఞానముండుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు అని స్పష్టముగా చెప్పెను. 30వ వచనం.
రాజు నేను చూచిన కలను దాని భావము తెలియజెప్పుట నీకు శక్యమా అని దానియేలును అడగగా అతడు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. మర్మములను బయలుపరచు దేవుడు పరలోకమందున్నాడు. 26వ వచనము, 29వ వచనము. నీవు జయించువాడవుగా ఉండగోరినచో దేవుని మహిమను ఎన్నటికిని దొంగిలించవద్దు. అపోస్తలుడైన పౌలు నేనేమయ్యున్నానో అది దేవుని కృపయే అని చెప్పెను. దేవుని కృప ద్వారానే తాను సమస్తమును చేయగలిగినని అనేక మార్లు పలికెను. ఏ బోధకుడైనను ఉపదేశకుడైనను దైవజనుడైనను తనను తానే హెచ్చించుకొనినను లేక ఏ వ్యక్తినైనను హెచ్చించినను అందులో ఏదో తప్పిదము కలదని మనము తెలుసుకుని జాగ్రత్త పడవలెను. నీవు జయించువాడవుగా ఉండగోరినచో నీవు ఎల్లప్పుడూ దాగి ఉండి ఇట్లు చెప్పవలెను, నేను కాదు, కేవలము ప్రభువే చేసెను. Praise the Lord.